రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఈరోజు మనకి విద్యా తిథి 3 గురువారం రాత్రి 12:44 నిమిషాల నుంచి 4 శుక్రవారం రాత్రి 2:48 నిమిషాల వరకు మనకు విద్యా తిథి ఉంటుందండి. ఈరోజు చిత్రా నక్షత్రం సాయంత్రం 5:34 నిమిషాల వరకు ఉంటుందండి. తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం నిమ్మకాయ పులిహార. పూజించవలసినవి పువ్వులు తామర పువ్వులు. తర్వాత అమ్మవారికి ధరించే చీర రంగు నారింజ. ఈరోజు అమ్మవారిని పూజిస్తే ఫలితం తేజస్సు పెంపొందుట. ఇవాళ ఎవరికైనా దానం చేస్తే ఎర్రటి గాజులు దానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు మీరు పఠించవలసిన మంత్రం ఓం శ్రీ గాయత్రి మంత్రే నమః, లేదంటే ఓం శ్రీ గాయత్రి దేవియే నమః అని 9 సార్లు కానీ 108 కానీ పఠించాలి.